అందరికీ నమస్కారం. అలనాటి చందమామ కథల నుంచి విచిత్ర కవలలు అనే ధారావాహిక కథని వింటున్నాం కదా. ఈరోజు మూడవ భాగం వినండి. గత భాగంలో భూగృహంలో తన ముగ్గురు కుమార్తెలను దాచి సంతోషంతో ఇంటిముఖం పట్టిన రాజు గుండెలు బాదుకుని పెద్ద పెట్టున ఏడుస్తూ మేడ చేరుకోవటము, అది చూసిన రాణి మొదలు నరికిన చెట్టులాగా నేల కూలటము ఇంతవరకు విన్నాం కదా. ఆ తర్వాత ఏం జరిగిందో ఇప్పుడు వినేద్దాం రండి. చుట్టూ చేరిన పరిచారికలు, దాసదాసీలు రాజుని ఓదారుస్తున్నారు. మూర్ఛపోయిన రాణికి ఉపచారాలు చేస్తున్నారు. కొంతసేపటి వరకు అక్కడ చేరిన వారిలో ఎవరి ముఖాన కళా కాంతి లేదు. ఈలోగా ఆస్థాన వైద్యుడు వచ్చి రాణికి ఒక ఔషధం ఇచ్చాడు. మరికొంతసేపటికి రాణి స్పృహకి రాణికి స్పృహ వచ్చింది. అప్పుడు రాజుకి కాస్తంత స్థిమితం చిక్కింది. తరువాత ఆస్థాన వైద్యుడు రాజుని అడిగేసరికి ఆయన ఇలా చెప్పసాగాడు. అలవాటు చొప్పున దాసదాసీలతో సహా పిల్లల్ని వెంట పెట్టుకుని మన తోటలో షికారుకి పోయాను. ఈ నాలుగేళ్లలోనూ అమ్మాయిలు ఎన్నో గండాలు గడిచి బ్రతకటం కళ్ళారా చూసిన వాడిని కనుక ఎప్పటికప్పుడు ఎంతో జాగ్రత్తతో ఉండటం అవసరమైంది. అందుకని పిల్లలు ఇల్లు వదిలి బయటికి వదిలి వెళ్ళినప్పుడల్లా వాళ్ళ వెంటనే నేను ఒక వంద మంది సేవకులను వెంట పెట్టుకుని ఉండవలసి వస్తుంది. అలాగే ఈవేళ కూడా వెంట వంద మంది సేవకులను కాపలా ఉంచి వాళ్ళ మధ్య నేను దాసీలు అమ్మాయిలను వెయ్యి కళ్ళతో కనిపెడుతూనే ఉన్నాం. ఇంతలో ఒక పెద్ద సుడిగాలి వచ్చింది. ఆ సుడిగాలికి బ్రహ్మాండమైన దుమ్మురేగి మేము ఒక్క క్షణం కన్ను మూసాం. తిరిగి కన్ను తెరిచే లోపల మూడు రాబందులు వచ్చి నా చిట్టితల్లులు ముగ్గురిని ఎత్తుకుపోవడం కనిపించింది అని ఇంకా ఏమో చెప్పబోయే అంతలో రాణి హా అంటూ విరుచుకుపడిపోయింది. తిరిగి పరిచారికలు ఉపచార్యాలు చేయటం మొదలుపెట్టారు. కొంతసేపటికి రాణికి స్పృహ వచ్చింది. అప్పుడు రాజు తిరిగి ఇలా చెప్పడం ప్రారంభించాడు. ఇదంతా ఒక్క లిప్తలో జరిగిపోయిందంటే నమ్మండి. అప్పటికి గబగబా ఆ రాబందులు ఎగిరిపోయిన దిక్కుకి నేను, వంద మంది జనము, దాసీలు కూడా పరిగెత్తుకుని వెళ్ళాము. నడక అలవాటు లేని నేను వెనకపడ్డాను. కానీ నా పరిజనమంతా శరవేగంతో ఆ రాబందులు వెళ్ళిన దిక్కుగా వెంబడించారు. అయితే మరి కొంచెం సేపటికే రాబందులు కంటికి కనిపించకుండా మాయమైపోవటంతో నిరాశ చెంది పరివారమంతా మళ్ళు ముఖం పట్టారు. ఇది చూచి నాకు మరి ముందుకు అడుగు పడక ఆగిపోయాను. ఇంతలో మరి ఒక గొప్ప చిత్రం జరిగింది. తిరిగి వస్తున్న నా పరివారం నేను చూస్తూ ఉండగానే కొంత దూరం వచ్చి వచ్చి ఒక్కసారి పక్షులుగా మారి ఆ రాబందులు పోయిన దిక్కుగానే వాళ్ళు ఎగిరిపోయారు. ఇదంతా కళ్ళబడటంతో మనస్సు వికలమైపోయింది. ఇంకెన్ని కష్టాలు అనుభవించాలో దేవుడా అనుకుంటూ ఈ లోకంలో ఎందుకు అట్టే పెట్టాడో అనిపించింది అని ముగించి రాజు తిరిగి దుఃఖించసాగాడు. ఈలోగా ఈ వార్త చెవిన పడిన జ్యోతిష్కుడు కూడా అక్కడకు రావటం జరిగింది. జ్యోతిష్కుడిని చూస్తూనే రాణి ఆయన పాదాలపై పడి, మీరు ఆనాడు అంతా చెప్పినా కూడా పిల్లల్ని రక్షించుకోలేకపోయాం. నా చిట్టి తల్లులు నా ఎదుట లేకపోతే పోయారు. దాపరికం లేకుండా ఒక్క సంగతి చెప్పండి, కనీసం వాళ్ళు ప్రాణాలతోనైనా ఉన్నారో లేదో తెలుసుకుంటే కానీ నేను బతకను అంటూ బోరున ఏడ్చింది. జ్యోతిష్కుడు మళ్ళీ ఒకసారి పిల్లల జాతకం తెప్పించి నిదానంగా పరిశీలించి చూచి ఇలా చెప్పాడు. అమ్మా, జాతకరీత్యా పిల్లలకు ఈ ఏడు ఏ విధమైన గండమూ కనబడదే. మరి ఇది ఎలా జరిగిందో నాకే బోధపడటం లేదు. పిల్లలు ఎక్కడ ఉన్నారో మాత్రం ఈ పళంగా చెప్పలేను, కానీ ఉన్న చోట మాత్రం వారు ముగ్గురు క్షేమంగానే ఉన్నారు. అమ్మాయిలే కాదు, వారి వెంట అండగా వెళ్ళిన వంద మంది పరిచారికులు, దాసీలు కూడా సురక్షితంగానే ఉన్నారు. ఈ మూడేళ్లలో వాళ్ళు ఏనాటికో ఒకనాటికి తిరిగి మామూలు రూపంతో వచ్చే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. కనుక దేవుని మీద భారం వేసి అటువంటి సుదినం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూడటం కంటే మనం చేయగలిగింది ఏముంది తల్లి అని ధైర్యం చెప్పాడు. రాజు ఇంతకుముందు పెద్ద పెట్టును ఏడుస్తూ రావటం, ఆ తర్వాత తన విచారానికి అనుగుణంగా అనేక విషయాలు జరిగినట్టుగానే రాణికి నచ్చచెప్పటం అన్నీ రాజు కావాలని కల్పించినవే అని ఈ పాటికే పాఠకులు గ్రహించి ఉంటారు. తన ముగ్గురు కుమార్తెలు, వాళ్లతో పాటు బయలుదేరిన ముగ్గురు దాసీలు, మరో వంద మంది నౌకర్లు కనిపించకుండా పోవటం చూసి రాణి తనను ప్రశ్నిస్తే ఏమి జవాబు చెప్పటమా అని రాజు తీవ్రంగా ఆలోచించే ఈ నాటకం కల్పించాడు. పోనీ భూగృహంలో దాచిన సంగతి వెల్లడి చేద్దామా అంటే ఆ సంగతి తన కుమార్తెలను పొట్టన పెట్టుకోవాలని చూస్తున్న దుష్టగ్రహం చెవిని పడుతుందేమోనని అనుమానం. ఏమైతేనే లేకలేక కలిగిన తన కుమార్తెలను రక్షించుకోవడానికని రాజు ఎంతో నేర్పుగా ఎవరికీ అనుమానం కలగకుండా ఈ విధంగా పెద్ద అబద్ధం ఆడేశాడు.
రాజు ఆడిన ఈ కపట నాటకం రాణి నమ్మింది. సిబ్బందీలు అందరూ నమ్మారు. కానీ ఒకటి, తన పిల్లలు ఎక్కడో ఒకచోట ప్రాణాలతో బ్రతికే ఉన్నారు అని జ్యోతిష్కుడు చెప్పటం వల్ల రాణి కొంచెం కుదుటపడింది. ఎక్కడో అక్కడ బతికి బాగా ఉంటే అదే పదివేలు అనుకుని తన మనస్సులో తృప్తిపడింది. వెంటనే సేవకులను రాజ్యంలో నాలుగు మూలలకు పంపి బిడ్డలను వెతికి తెప్పించవలసిందని రాజును అదే పనిగా వేధింపజొచ్చింది. పిల్లలు భూగృహంలో ఉన్నారని తెలియదా రాజుకి? అయినా రాణి కోరిక ప్రకారం ఆమెను తృప్తిపరిచేందుకు సేవకులను దేశం నలుమూలలకి పంపి వెతికింపక తప్పలేదు. తక్షణమే రాజుగారి సేవకులు గుర్రాల మీద బయలుదేరి వెళ్ళారు. కానీ ప్రపంచంలో బయట మనుషులకు కనిపించే చోట ఉంటేగా ఆ పిల్లలు సేవకులకు ఆచూకీ దొరికేది. వాళ్ళు భూగృహంలో సురక్షితంగా ఉన్నారాయే. అందువల్ల బయలుదేరి వెళ్ళిన సేవకులు ఒక్కొక్కరే బిడ్డలు కనిపించలేదంటూ తిరిగి వచ్చేశారు. రోజులు గడిచే కొద్దీ రాణికి బిడ్డల గురించి ఆరాటము, బెంగ హెచ్చవుతూ వచ్చింది. రాజు మాత్రం తెలివిగా నాటకం ఆడి తన పిల్లల సంగతి ఎవరికీ ఏమాత్రం ఆచూకీ దొరకకుండా కట్టుబాట్లు చేశాను కదా అని మురిసిపోతున్నాడు. కానీ పైకి మాత్రం తన పిల్లల గురించి బెంగపడుతున్న వాడిలాగా లోకం కోసం దుఃఖం నటిస్తూనే ఉన్నాడు. ఈలోగా రాజు ప్రతిరోజు మూడో కంటివానికి తెలియకుండా భూగృహంలోకి వెడుతున్నాడు, వస్తున్నాడు. తన ముగ్గురు బిడ్డలు సురక్షితంగా తను ఏర్పరిచిన నౌకర్లు అండన పెరుగుతూ ఉండటం చూచి పర్వాలేదు కదా అని నిశ్చింతగా ఉన్నాడు. ఇలా ఒక వారం రోజులు గడిచాయి. మళ్ళీ రాజుకి ఇప్పుడు మరొక పెద్ద అనుమానం పట్టుకుంది. ఏమిటంటే తన భూగృహంలోకి వెళ్ళి పిల్లలను చూచి వాళ్ళు సురక్షితంగా ఉన్నారా లేదా అని తెలుసుకుంటే కానీ ఒక్కరోజు కూడా నిలవ నిలవలేడు. కానీ మరో పురుగుకి కూడా తెలియకుండా ఇలా రోజు దొంగతనంగా భూగృహంలోకి వెడుతూ వస్తూ ఉండటం చాలా కష్టమైన పనిగా తోచింది. ఒకనాడు కాకపోతే ఒకనాటికైనా ఈ సంగతి ఎవరికంటనో ఒకరికంట పడుతుంది. అది ఆ నోట ఆ నోట వెల్లడయ్యి తను ఏ దుష్టగ్రహాన్ని గురించి భయపడుతున్నాడో ఆ గ్రహానికి తెలిసిపోతుంది. పిల్లల జాడ తెలిసింది అంటే ఆ గ్రహం ఏదో విధంగా వాళ్ళని పొట్టన పెట్టుకుంటుంది కాక మానదు. కనుక ఏమి చేయటమా అని రాజు ఈ క్రొత్త దిగులుతో కుంగిపోసాగాడు. ఎంత ఆలోచించినా ఏమీ పాలుపోయింది కాదు. ఇలా మరి నాలుగు రోజులు గడిచాయి. ఒకనాడు రాజు ఆ సాయంత్రమే భూగృహంలో పిల్లల్ని చూచి కొంచెం సేపటి క్రితమే వచ్చాడు.
పిల్లలు సురక్షితంగానే ఉన్నారు. అందువల్ల రాజు తన శయనాగారంలో ఏ బెంగా లేకుండా నిశ్చింతగా నిద్రిస్తున్నాడు. మంచి నిద్రలో ఉండగా ఒక రాత్రి వేళ ఎవరో వచ్చి తనని తట్టి లేపుతున్నట్టు అలికిడయింది. కళ్ళు తెరిచి చూచాడు. తన కళ్ళను తానే నమ్మలేకపోయాడు. ఎందువల్లనంటే ఆ వచ్చినది మరెవ్వరో కాదు, తన ముద్దుల కూతురు సుహాసిని. కొంతసేపటి వరకు రాజు ఇది కల అనే అనుకున్నాడు. కానీ సుహాసిని పక్కపైన కూచుని తండ్రికి ఎక్కి తొక్కుతూ చిలిపి చేష్టలు చేస్తూ నాన్నా నాన్నా అని పిలిచేసరికి రాజు ఇది ఎంత మాత్రమూ కల కాదు అని నిశ్చయించుకున్నాడు. తన కళ్ళ ఎదుట తన చిట్టి తల్లి సుహాసిని చిన్నారి చేష్టలు చేస్తూ ఉంటే ఎలా కాదనటం? చిలక పలుకులతో తన తనను పిలవటం స్పష్టంగా వినపడుతూ ఉండగా ఇది కల అని ఎలా అనుకోవటం? రాజు వెంటనే లేచి తెలివి తెచ్చుకుని సుహాసినిని గుండెలకి హత్తుకుంటూ, ఇదేమిటి తల్లి, ఈ అర్ధరాత్రి వేళ నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావమ్మా? ఏరి మన దాసీలు, ఏరి పరివారమంతా ఎక్కడా? నౌకర్లు ఏవైపోయారు? ఇంతమందిని విడిచిపెట్టి నీవు ఒక్కరితివే ఎలా వచ్చావు తల్లి? చిత్రంగా ఉందే అంటూ ఒక వంక ఆశ్చర్యంతోనూ మరొక వంక చెప్పరాని ఆత్రంతోనూ వందలు వేలు ప్రశ్నలు వెంబడి ప్రశ్నలు కురిపించాడు. సుహాసిని కొంతసేపటి వరకు బదులు చెప్పలేదు. కానీ తండ్రి చెయ్యి పట్టుకుని మంచం మీద నుంచి క్రిందికి దిగమని సైగ చేసి తర్వాత ఆ గదిలో ఉన్న ఒక పెద్ద పటం దగ్గరికి తీసుకువెళ్ళి, అదో ఆ బొమ్మ చూసా అని అడిగింది. రాజుకి ఏమీ అర్థం కాలేదు. నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు తల్లి అని అడుగుతుంటే పటం చూపిస్తావేంటమ్మా? ఆ పటం నీకు కావాలంటావా? అలాంటివే కాదు, అంతకన్నా మంచి మంచి పటాలు ఎన్నో ఇస్తాను. నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావో ముందు చెప్పు తల్లి అని రాజు మళ్ళీ ప్రతిమలాడసాగాడు. అప్పుడు సుహాసిని, అదే నాన్న, అదే ఆ పటంలోంచే వచ్చా అన్నది పాపం అమాయకంగా. పటంలోంచి ఏమిటి రావటం ఏమిటి అని రాజు కొంతసేపు మదనపడి చివరకు పటాన్ని తొలగించి చూశాడు. పటాన్ని గోడ నుంచి తొలగించటంతోనే కంటపడిన దృశ్యం చూసి రాజు కొయ్యబారి అలాగే నిలబడిపోయాడు. ఎందువలనంటే పటం తీసిన చోట గోడలో ఒక పెద్ద ద్వారం కనిపించింది. రాజు కాసేపటికల్లా తెప్పరిల్లుకొని కూతుర్ని వెంట పెట్టుకుని ఆ ద్వారం వెంట లోపలికి పోయాడు. అలా పోగా పోగా అది ఒక సొరంగం అని రాజు తెలుసుకున్నాడు. అందుచేత బిడ్డను నడిపించక ఎత్తుకుని జాగ్రత్తగా అడుగులో అడుగు వేసుకుంటూ సాగాడు.
సొరంగంలో సగం దూరం వెళ్ళేసరికి సుహాసినిని పెంచేటటువంటి దాది ఎదురు వచ్చింది. సుహాసిని గదిలో నుంచి మాయమయ్యేటప్పటికీ దాది నిద్రలో ఉంది. కానీ మరుక్షణంలోనే మెలకువ వచ్చి చూసేసరికి పక్క మీద సుహాసిని లేకపోవటం, అందుకు తగినట్టు గోడలో అది వరకు అద్దం ఉన్న చోట ద్వారం కనిపించటం దాదీకి హడలు పుట్టించింది. ఆమె పిల్లను వెతుక్కుంటూ తనకు తెలియకుండానే ఆ సొరంగంలోకి వచ్చేసింది. పిల్లలను వెంట పెట్టుకుని వస్తున్న రాజుని చూసేసరికి ఆమెకు ప్రాణం లేచి వచ్చింది. ముగ్గురు కలిసి తీరా సొరంగం చివరికి వచ్చేసరికి అంతకు ముందు అక్కడ సుహాసిని గదిలోకి దారినిచ్చే ద్వారం కనిపించలేదు. రాజు దాది కూడా హడలిపోయారు. ఒకవేళ ఈ సొరంగంలో దారి తప్పి వచ్చావా అని అనుమానం కలిగి రాజు వెంటనే సుహాసినిని దాదీని అక్కడే ఉండమని తను తిరిగి సొరంగం చివరిదాకా పోయాడు. ఎంత దూరం పోయినా ఒక్కటే మార్గం కానీ రెండు మార్గాలుండటం కనిపించలేదు. సొరంగం పోయి పోయి మళ్ళీ రాజుగదిలోకే దారి తీసింది. అందువల్ల రాజు ఇప్పుడు మరీ భయపడసాగాడు. ఏమి చేయటమా అనే ఆలోచనతో తిరిగి దాది ఉన్న చోటికి వచ్చాడు. కానీ చిత్రంలో చిత్రం, ఒక్క క్షణం క్రితం అక్కడ తను వదిలి వెళ్ళిన దాది కుమార్తె కూడా మాయమయ్యారు. ఇదంతా చూచి రాజుకి పిచ్చెత్తినట్టయింది. ఏమీ పాలుపోక అలా ఆ సొరంగంలోనే అటూ ఇటూ పచారు చేయసాగాడు. రాజు అనుమానానికి తోడు అడుగడికి ఈ అవాంతరాలేమిటి? సుహాసిని గతి, ఆమెతో కూడా ఉండే దాదీ సంగతి ఏమైంది? ఇంతకు రాజు వాళ్ళ జాడ కనిపెట్టగలిగాడా లేదా? వచ్చే భాగంలో వినండి.